జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఆరు నెలలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి ప్రేమ ఫలితాలు, ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, ప్రేమికులలో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాము. ఒకటో తారీఖు శనివారం నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ముందుగా ప్రేమికులలో ఈ సమయకాలంలో కొంతమంది ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులలో వారి యొక్క ప్రేమకు సంబంధించినటువంటి విశేషాన్ని, తాము ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచాలనుకునేటటువంటి వారికి ఈ సమయకాలము చాలా చక్కటి అనుకూలతతో కూడినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అంటే గత కొంతకాలంగా కొన్ని సందర్భాల వలన, కొన్ని పరిస్థితుల వలన మనసులో ఉన్నటువంటి అంశాన్ని తెలియపరచాలా వద్దనుకునేటువంటి వ్యక్తులకు కొంతమందికి ఏంటంటే తెలియపరుద్దాము, ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన పరిస్థితి అనుకూలించాలి, ఆ అటువంటి వాతావరణం కూడా క్రియేట్ అవ్వాలి. ఏదైతే తమ మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పడానికి కావలసిన ధైర్యము, అవతల వారి నుంచి వచ్చేటటువంటి కొంత కాస్త వారి నుంచి ఏదైతే మనం ఇష్టపడినటువంటి వారి నుంచి ఏదైతే కొంచెం మనకు అనుకూలతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయో ఆ విషయాన్ని తెలియపరచడానికి కావలసినటువంటి ధైర్యం కానీ అనుకూలత కానీ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని, ప్రేమించినటువంటి అంశాన్ని మీరు తెలియపరచుకోవటం వలన ఏదైతే మీరు ఆ యొక్క భావనతో, అంటే మనం చెప్పడం వల్ల ఏం జరుగుతుందో, అది మనకు అనుకూలంగా మారుతుందో లేదనేటువంటి ఏదైతే భావన ఉంటుందో అది మీకు పూర్తిగా ఒక క్లియరెన్స్ అవ్వటము, తర్వాత మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి నుంచి కూడా మీకు అనుకూలతమైనటువంటి స్పందన లభించటము, ఆ రకమైనటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అదే మాదిరిగా కొంతమంది ఈ ప్రేమ తర్వాత ఇష్టపడటము, ప్రేమకు సంబంధించిన అంశం మీద ఆలోచన లేనటువంటి వారికి కూడా అనుకోని కొన్ని నూతన బాంధవ్యాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అంటే మనకి ఇంతవరకు ఎప్పుడు అటువంటి పరిచయాలు లేకపోయినా, అటువంటి ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు తెలియకపోయినా అన్ఎక్స్పెక్టెడ్గా దానికి సంబంధించినటువంటి కొన్ని పరిచయాలు, బాంధవ్యాలు, బంధు బంధం అనేది కూడా ఈ సమయకాలంలో మీకు కొన్ని పరిచయాల వలన నూతన ప్రేమకు సంబంధించినటువంటి విధానాలు కూడా మొదలయ్యేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సమయకాలంలో ఏర్పడుతుంది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమికులు దూరమైనటువంటి వారు, అంటే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి కుటుంబ పరిస్థితుల వలనో లేదంటే పెద్దవారి వలనో లేదంటే ఇరువురు మధ్య ఉన్నటువంటి ప్రేమలో వేరే వారు కొంతమంది దూరం చేయటం వలన కొన్ని మనస్పర్ధతలు వచ్చి ఒకరికి మధ్య ఒకరు, ఇప్పుడు ఇరువురు విడిపోతున్నారంటే వారి ఇరువురు మధ్యన వేరే కొంతమంది వ్యక్తులు ప్రమేయం ఉన్నప్పుడు కొంతమంది వారి స్వార్థానికి విడదీయాలని కొంతమంది చెప్పుడు మాటలు చెడు ప్రభావాలు చేసినప్పుడు అభిమానంగా ఉన్నవారు కూడా విడిపోతారు. కానీ అలా విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవడానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాలు కొంతకాలంగా ఫలించక అవుతుందని ప్రయత్నం చేసిన అవ్వక బాధిస్తూ బాధపడుతున్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వారికి ఈ సమయకాలము కాస్త అనుకూలించేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. దూరమైనటువంటి వారు వారి నుంచి ఎందుకు దూరం అయ్యామనేటువంటి తెలుసుకునే పరిస్థితి. ఒక మనిషి తన ప్రేమ నుంచి బయటపడ్డప్పుడు తమ ప్రేమ ఏమిటి, ఒకప్పుడు కలిసి మెలిసి ఉన్నటువంటి ప్రేమ కానీ ఒకప్పుడు ఇష్టంగా ఉన్నటువంటి భావం కానీ మర్చిపోయి ఎవరో సంబంధం లేకుండా పూర్తిగా విడబాటుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో తిరిగి వారి గురించి ఆలోచించే విధానము, తిరిగి వారి యొక్క మంచితనము అర్థం చేసుకొని ఏ విషయం వలన వారిని దూరం చేసుకున్నాం అనేటువంటి భావం తెలుసుకునేటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో తప్పకుండా ఎదురవుతుంది. అదే మాదిరిగా ఈ ప్రేమకు సంబంధించినటువంటి అంశం వలన ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ పెద్దవారిలో కానీ తప్పకుండా ఒక బాధాకరమైనటువంటి సమస్య ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే పిల్లల వలన తల్లిదండ్రులు, తల్లిదండ్రుల వలన పెద్దలు, ఇలా ఒక సమస్యని చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటన ఫేస్ చేసే సమయం ఈ సమయకాలంలో ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు పిల్లల యొక్క భవిష్యత్తుల గురించి, వారి యొక్క స్థితిగతుల గురించి వారు తీసుకున్న నిర్ణయాలు మంచివి కావని వారిని సరైన మార్గంలో పెట్టడానికో లేదంటే వారి ఇష్టానికి వారికి అన్ని విధాలుగా ఇటు సమాజము నడుస్తున్నటువంటి పరిస్థితులు సరిగా సహకరించకపోవటం వలన వారిని పెద్దల యొక్క అనుకూలతలు మార్చుకోవడానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాల వలన పిల్లలు బాధపడటము, లేదంటే పిల్లలు పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకపోవటము, వాళ్ళ సొంత నిర్ణయాలకి ఇష్టపడినటువంటి ప్రేమని ప్రేమించినటువంటి స్త్రీని కానీ వ్యక్తిని కానీ ఆ విషయంలోనే ఎక్కువగా ప్రోద్బలం చూపించటము, తల్లిదండ్రుల మాట వినకపోవటము, పెద్దవాళ్ళు ఏది చెప్పినా అర్థం చేసుకోకపోవటం, పూర్తిగా వారు పెద్దలకి వ్యతిరేకత అయిపోయి వాళ్ళు ఇష్టపడినటువంటి వారి చేతిలో ఒక బానిసగా మారేటటువంటి అంశం పిల్లలకి రావటం వలన వాటి నుంచి పెద్దలు బాధపడటము, లేదంటే పిల్లలు ఎంత చెప్పినా ప్రేమ విషయాన్ని పెద్దలు ఒప్పుకోక వారికి ఎన్ని విధాలుగా చెప్పినా వేరే వివాహాలు చూడటము, వేరే పెళ్ళిళ్ళు చేయటము, ఈ తరహా సంబంధించిన ఆలోచన వలన ఇలా తల్లిదండ్రుల నుంచి పిల్లలు బాధపడి, పెద్దల నుంచి చిన్నలు బాధపడేటటువంటి పరిస్థితులు ఎదురయ్యేటటువంటి అంశం వలన కొంత డిస్టర్బెన్స్ అవ్వటము, ఇబ్బంది కలగటము, బయటకు చెప్పుకోలేనటువంటి వేదనతో మనోవేదనలో బాధపడేటువంటి అంశం పెద్దలకి ఇటు యువతి యువకులకి కలిగేటటువంటి అవకాశం కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమంది యువతి యువకులు తమ ప్రేమను తల్లిదండ్రులకు తెలియచెప్పాలనుకునేటటువంటి అంశంలో తీరా విషయాన్ని తెలియపరుద్దామను, తమ ప్రేమించుకున్నటువంటి విషయాన్ని పెద్దలకు చెప్పి ఒప్పించాలనేటువంటి పరిస్థితి దగ్గరికి వెళ్ళే లోపు వారు ఏదో వేరే వివాహం చూడటము, లేకపోతే వారి యొక్క స్థితిగతులు పరిస్థితులు ఆ టయానికి అనుకూలత లేక చెప్పకపోవటానికి భయపడి ఆగిపోవటము, వారు వెంటనే వేరే సంబంధాలకు సంబంధించినటువంటి పరిస్థితులు ప్రత్యామ్నాయాలు చేయటం వలన కూడా తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించుకోవాలన్నటువంటి ప్రేమ సంబంధించిన విషయం కూడా విఫలమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదే మాదిరిగా కొంతమంది ఏదైతే ఈ ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురు ఎవరైతే ఉన్నారో అందులో వివాహం కాని వారు కొంతమంది, అలాగే పెళ్ళయి కుటుంబం, పిల్లలు, సంపద, వారికి సంబంధించిన కొంత గౌరవ మర్యాదలను కూడా పర్సనల్గా వ్యక్తిగత జీవితంలో ఏదైతే కొంతమంది ఇల్లీగల్ రిలేషన్ ఏర్పరచుకున్నటువంటి వారు ఉన్నారో, అంటే కొన్ని అక్రమ సంబంధాలతో కూడినటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో అందులో నమ్మి మోసపోయేటటువంటి పరిస్థితులు కలిగినవి కొన్ని, చివరగా తోడుగా ఉండాల్సినటువంటి వారు మధ్యలో కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల విడిచిపెట్టి వెళ్ళిపోవటము, ఆ సమస్యల్లో ఏ విధంగా బయటకు చెప్పుకోవాలో తెలియక బాధపడేటటువంటి పరిస్థితులు జరుగుతున్నటువంటి వారికి కొంతమందికి ఈ సమయకాలంలో కాస్త పబ్లిక్ అయ్యేటటువంటి అవకాశము, నలుగురికి తెలిసి నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు, కొన్ని కేసులు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎదురయ్యే పరిస్థితులు కూడా కొన్ని రావచ్చు. ఆ తరహా సంబంధించిన విషయాలు కూడా కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ఏదైతే కొంత ప్రేమ అభిమానం ముసుగులో ఈ ఉద్యోగాల దగ్గర, అలాగే వారు చేసే బతుకుదెరువు దగ్గర కొంతమంది గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ, తర్వాత సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ చేసేటటువంటి ఉద్యోగాల్లో నమ్మి ప్రేమాభిమానంగా ముందుకు వెళ్ళి బయటకు చెప్పుకోలేని కొన్ని బలహీనతల వల్ల తీరా వివాహం దగ్గరకు వచ్చేసరికి ఏదో ఒక విధంగా వారిని విడిచిపెట్టేయటం, ఆ విడిచిపెట్టినటువంటి వ్యక్తి గురించి, స్త్రీ గురించి వీరు బాధపడి వారి గురించి మానసికంగా ఆందోళన చెందటము, ఇలా ఏదైతే బాధపడుతున్నటువంటి అంశం ఉంటుందో ఆ అంశం నుంచి బయటపడగలిగేటటువంటి కొన్ని సహాయ సహకారాలు జరగటం కానీ, కొంతమంది సహాయం వలన వారు నష్టపోయినటువంటి కాలాన్ని, వ్యక్తిని తిరిగి పొందేటటువంటి ప్రయత్నాలు కానీ, కొంతమంది హెల్ప్ చేసేటటువంటి దానివల్ల తప్పకుండా వీరికి మేలు జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది విదేశాలలో చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొంతమంది ప్రేమ సమస్యల వల్ల బాధించబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంత సహాయ సహకారం కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది బతుకు తెరువు కోసం పరదేశాల్లో ఉండి అక్కడ ఏర్పడిన కొన్ని అక్రమ సంబంధాలు కావచ్చు. ఈ ప్రేమాభిమానంలో ప్రేమించుకొని ఈ ప్రేమికుల మధ్య ఒకరికి చెప్పుకోలేక మనసులోనే బాధపడుతూ మౌన పోరాటం చేస్తూ వారిని మర్చిపోలేనటువంటి స్థితిగతుల్లో కొంతమంది కెరియర్ని విడిచిపెట్టడము, లైఫ్ మీద ఆలోచన తగ్గిపోవటము, దానివలన కుటుంబీకులు బాధపడటము, వారిని పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వారు వేదన పడుతున్నటువంటి సంఘటన నుంచి బయటపడేటటువంటి దారి దొరుకుతుంది. అదే మాదిరిగా వారు గత కొంతకాలంగా ఏ అంశం వలనైతే మానసికంగా వేదన పడుతూ ఆ సమస్య నుంచి బయటికి రానటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఒక చక్కటి వారి సమస్య నుంచి బయటపడేటటువంటి దారి, గమ్యం చేర్చేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఎదురవుతుందని చెప్పవచ్చు. కాబట్టి కొంతమంది చెడు ప్రయోగాలు చేసినప్పుడు, కొంతమంది మరుగు మందుని పెట్టడము, కొన్ని చెడు ప్రయోగాలు చేయటము, కొన్ని వారి స్వలాభాల కోసము ఎవరైతే వారి స్వలాభాల కోసం చేసే కొన్ని దుష్ట కార్యక్రమ పీడ ప్రభావాలు కలిగిన ప్రభావాలు ఉంటాయో వాటి వలన కొంతమంది కుటుంబీకులు ప్రేమించినటువంటి వారు స్త్రీ ఎందు కానీ పురుషులు ఎందు కానీ బాధపడి కొన్ని సంసారాలు కూడా ఇప్పుడు కూడా రోడ్డున పడి మానసికంగా వేదన పడే పరిస్థితులు జరుగుతుంటాయి. ఆ తరహా సమస్యలకు సంబంధించి ఏదైనా బాధలు పడ్డప్పుడు కొంతమంది సూసైడ్ చేసుకోవటము, తర్వాత జీవితాన్ని వ్యక్తిగతంగా నరక కుంపటిలో పెట్టుకోవటము, ఎవరికి చెప్పుకోలేక మానసికంగా వేదన పడుతూ ఏం చేయాలో అర్థం కాని వేదనలో భరించేటటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైనా సమస్య మీ వల్ల కాదు అనుకున్నప్పుడు, అది మీకు మించిన సమస్య అయినప్పుడు ఆ సమస్యను ఏ విధంగా తీర్చుకోవాలో మీకు తెలియక బాధపడుతూ ఉంటే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్య ఎటు నుంచి ఎటువైపు వెళ్తుంది, అసలు మీ ఇరువురు జీవితాలు కలిసే అవకాశం ఉందా లేదా, మీ సమస్యను మనం పరిష్కారం చేయవచ్చా లేదా అని కూడా పరిశీలన చేసి పూర్తిగా మీ సమస్యను నూటికి నూరు శాతం కూడా క్లియర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రేమకు సంబంధించినటువంటి ఏ అంశం ద్వారా కానీ మీరు వేదన పడుతున్నప్పుడు దాని గురించి ఎక్కువగా లోతులో డెప్త్లోకి వెళ్ళి ఆవేదన చెందవలసిన పరిస్థితి లేదు. అదే మాదిరిగా ఈ సమయకాలం ఏదైతే ఈ ఆరో నెల ఉంటుందో ఈ సమయకాలంలో ఈ ప్రేమికులలో కొన్ని నూతన సమస్యల నుంచి వైదొలగటము, గత కొంతకాలంగా ఉన్నటువంటి బాధల నుంచి బయటపడేటువంటి దారి కూడా దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ సమస్య నుంచి బయటపడేదానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.